లేదు సైనిక్ స్కూల్ని కూడా ఈ రోజు లగచర్ల కాడికి తీసుకొచ్చి పెట్టినాం ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా రెండు వందల యాభై ఎడ్యుకేషన్ హబ్ కడుతున్నాం ఈ రోజు మేం పోయి ఆ ఊరికో ఈ ఊరికో ఆ పట్టణానికి పోయి చదువుకున్నాడు కాదు తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి కొడంగల్కి వచ్చి చదువుకునేటట్టు ఒక ఎడ్యుకేషన్ హబ్బే ఈ రోజు కొడంగల్ కడుతున్నాం ఇది మా విధానం మేం కక్షలు రాజకీయం చేయం ఎవరి మీద కక్ష కట్టం ఎవని పాపానికి వాడు పోతాడని దేవుడి మీద నమ్మకంతో కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు కొడంగాలు ప్రజలు రోజుకో రెండు గంటలు ఎక్కువ పని చేసేటోళ్లే కానీ ఎవరిని సొమ్ము ఆశించటోళ్ళు కాదు ఎవని గురించి మేము ఆలోచన చేయం మా పని మేము చేసుకుంటాం కానీ మా పని మేము చేస్తుంటే కూడా కాళ్ళలో కట్టే అనుకో ఇక మా సంగతి అయితే జూప్తమయా ఏమంటారు అంతేనా అంతేనా రెండేం లేవన్నా అన్నానా ఆయన మొన్న బయటకు వచ్చి ఇక చూస్తా తోలు తీస్తా తాటా తీస్తా ఇక నీ సంగతి చెప్తా అన్నాడు రా బిడ్డ రా రెడీగా ఉన్నారా ఇక అందుకే కొడంగల్ నుంచే చెప్తాం నీకు అని చెప్పి మూడు రోజుల నుంచి మాట్లాడలేదు ఇవాళ మాట్లాడుతున్నా ఆయన కొడుకు చెప్తున్నాడు మైకు ముందలు కొత్తలేడే ఆయన దాసుకున్నాడు అని నీ అవ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అర్థంలా పేడమూతి బోడీలింగం నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా నీ నీ ఇవ్వెంత నీ స్థాయి ఎంత అయ్య పేరు చెప్పి బతుకటో నువ్వు ఆంధ్రలో గుంటూరులో గుడివారిలో చదువుకున్న నువ్వు నీకేం తెచ్చు తెలంగాణ గురించి మా పౌరుషం గురించి నువ్వు కాదు మొత్తం నీ జాతిని అంతా తెచ్చుకో ఎట్లా తెచ్చుకుంటావు ఏడికి రావాలనో చెప్పు మా ఊరు అన్నారా మేమన్నా మీ ఊరికి వస్తాం ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా ఎంకటికోసారి చెప్పినా గిట్లనే గజ్వేల్కి వచ్చి చూడని చెప్పిన గజ్వేల్కి వస్తా బిడ్డ నీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతా అని గజ్వేల్కి లక్షలాది మంది కార్యకర్తలతో పోయినాం కాలు మీద పెట్టి తొక్కుతే పాతాలానికి పోయి మళ్ళీ ఇప్పటి వరకు తేలలేదు ఇవాళ చెప్తున్న మీడియా మిత్రుల రాసుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టూ థర్డ్స్ మెజారిటీ మన సీట్లు ఒకవేళ నూట పంతొమ్మిది ఉంటే ఎనభైకి పైగా సీట్లతోని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం ఏర్పాటు అయింది ఒకవేళ నూట యాభై మూడు సీట్లు అయితే నూరు పైగా సీట్లతోని టూ థర్డ్స్ మెజార్టీ తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం ఇది మా సవాల్ రావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు